ప్రకృతిలో ప్రతి జీవికి ఒక ప్రవర్తన ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ ప్రవర్తన వెనుక గుండెను పిండేసే కథలు ఉంటాయని మనకు తెలియదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిన ఆ ఒక్క పెంగ్విన్ వీడియో ఇప్పుడు నవ్వులను దాటి ఆలోచనలను రేకెత్తిస్తోంది. మనుషులకే పరిమితం అనుకున్న ప్రేమ, విరహం, వైరాగ్యం అనే భావోద్వేగాలు మూగజీవుల్లోనూ ఉంటాయని ఈ దృశ్యం సాక్ష్యంగా నిలుస్తోంది. ప్రపంచమంతా ఒకవైపు వెళ్తుంటే తను మాత్రం అందరికీ భిన్నంగా ఏ ఆశలేని దిశవైపు అడుగులు వేయడం తిరుగుబాటా? లేక మతిభ్రమించిన మౌన ప్రయాణమా? సాధారణంగా పెంగ్విన్లు సమూహ జీవులు. సముద్రపు ఒడ్డున గుంపులు గుంపులుగా ఉంటూ ఆహారం కోసం, మనుగడ కోసం ఒకదానిపై ఒకటి ఆధారపడుతుంటాయి. కానీ అంటార్కిటికాలోని అంటార్క్టికా అనంతమైన మంచు మైదానాల్లో తన గమ్యాన్ని, తన జాతిని వదిలేసి మృత్యువు నివాసముండే పర్వతాల వైపు ఒంటరిగా నడుస్తున్న ఒక Penguin వీడియో దృశ్యం ఇప్పుడు ఇంటర్నెట్ను కుదిపేస్తోంది. ఇది కేవలం ఒక పక్షి కథ కాదు, ప్రకృతి గర్భంలో దాగి ఉన్న ఒక అంతుచిక్కని విషాదం. పెంగ్విన్ ప్రయాణం వెనక స్టోరీ. ప్రఖ్యాత దర్శకుడు వెర్నర్ హెర్జోగ్ తన డాక్యుమెంటరీలో చిత్రీకరించిన ఈ దృశ్యం చూసే ప్రతి ఒక్కరినీ లోతైన ఆలోచనల్లోకి నెట్టేస్తుంది. శాస్త్రవేత్తల విశ్లేషణ ప్రకారం ఆ పెంగ్విన్ దిశానిర్దేశం కోల్పోయింది. అంటే దాని మెదడులోని నావిగేషన్ వ్యవస్థ దెబ్బతినడం వల్ల ఏది ఆహారమో, ఏది ఆవాసమో తెలియని స్థితిలో అది ఉంది. అయితే దీనిని కేవలం జీవశాస్త్రపరమైన లోపంగా చూడలేం. ఆ పెంగ్విన్ను పట్టుకుని తిరిగి సముద్రం దగ్గర వదిలేసినా అది మళ్లీ పట్టుదలతో అదే పర్వతాల వైపు వెళ్తుందనే వాస్తవం మనల్ని విస్మయానికి గురి చేస్తుంది. ప్రాణభయం కంటే ఏదో తెలియని ఆకర్షణ దానిని ఆ శూన్యం వైపు నడిపిస్తోంది. ఈ పెంగ్విన్ ప్రయాణాన్ని చూస్తున్న వారు ఈ పరిస్థితిని తమ వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకుంటున్నారు. ఆధునిక కాలంలో మనిషి కూడా కోట్లాది మంది మధ్య ఉంటున్నప్పటికీ ఒక్కోసారి తన ఉనికిని కోల్పోయి అందరూ వెళ్తున్న దారిలో వెళ్లలేక ఎవరికీ అర్థం కాని తనదైన ఏకాంతంలోకి వెళ్లిపోవాలని కోరుకుంటాడు. ఆ పెంగ్విన్ ప్రయాణంలో ఒక రకమైన తాత్విక వైరాగ్యం కనిపిస్తోందని నెటిజన్లు భావిస్తున్నారు. తన గమ్యం మరణమని తెలిసినా ఆ మంచు కొండల వైపు అది వేస్తున్న ప్రతి అడుగు ఒక నిశ్శబ్ద పోరాటంలా కనిపిస్తుంది. పెంగ్విన్ చివరికి ఏమైంది? చివరగా ఆ పెంగ్విన్ పర్వతాల వైపు వెళ్లడం వెనుక ఉన్న మర్మం ఏమైనప్పటికీ అది మనకు ఒక పాఠాన్ని నేర్పుతోంది. ప్రకృతిలో ప్రతి జీవికి ఒక నిర్దిష్టమైన మార్గం ఉంటుంది. ఆ మార్గం తప్పినప్పుడు మిగిలేది ఏకాంతమే. ఆ పెంగ్విన్ చివరికి ఏమైందనే ప్రశ్న కంటే తన గుంపును కాదని అది ఎంచుకున్న ఆ ఒంటరి ప్రయాణం వెనుక ఉన్న గంభీరత మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. మౌనంగా మంచు కొండల్లో కలిసిపోయే ఆ చిన్న ప్రాణి వేల మాటలు చెప్పలేని ఒక అన్వేషణకు నిదర్శనంగా నిలిచిపోయింది.